బాలకృష్ణ వ్యాఖ్యలపై ఆర్ నారాయణ మూర్తి స్పందించారు. చిరంజీవి వంద శాతం నిజం చెప్పారన్నారు. జగన్ ప్రభుత్వం ఎవరినీ అవమానపరచలేదని, జగన్ను కలిసిన వాళ్ళలో తాను కూడా ఉన్నానన్నారు. జగన్ సానుకూలంగా స్పందించారని, సినిమా వాళ్లకు జగన్ ఎంతో గౌరవం ఇచ్చారన్నారు. చిరంజీవిని అవమానపరిచారన్న ప్రచారం అబద్ధమన్నారు. చిరంజీవి వల్లే సమస్య పరిష్కారం అయిందని వివరించారు ఆర్ నారాయణ మూర్తి.
గారితో పాటు మనం చాలామంది వెళ్ళాం, అది అందరికీ తెలుసు. కాబట్టి ఆనాడు ఏమైతే అక్కడ సీఎం గారితో మాట్లాడుకున్నామో, ఏం చర్చలు జరిగాయో అవన్నీ కూడా మీకు ఈ మీడియా is the most powerful media, right? మీడియాలో చూడండి మీరు ఏం జరిగిందో, that is సత్యం, అది చూడండి. సో బాలకృష్ణ గారు తెలిసి ఉండొచ్చు, తెలియకపోవచ్చు అని చెప్పారు. సో నేను బాలకృష్ణ గారి గురించి మాట్లాడదలుచుకోవాలా, కానీ చాలామంది మాత్రం అప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చిరంజీవి గారిని సినిమా కళాకారుని అవమానించింది అనే అపప్రద ఏమైతుందో అది చాలా తప్పండి. అలా కామెంట్ చేయకూడదు. Nobody have no right to assassinate other characters. Such important, truth is important. ఆ ట్రూత్ అప్పుడు ఏ కెమెరా అయితే షూట్ చేసావు అది చూడండి, అది తెలుసుకోండి, జనాన్ని చెప్పండి. మమ్మల్ని ఎవరు అవమానించారు, చాలా గౌరవించారు. మేమందరూ అటు వెళ్ళాం, సమస్యలు చెప్పాం. సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సానుకూలంగా స్పందించారు. పేర్ని నాని గారితో మాట్లాడి ఏం కావాలో మొత్తం తెలుసుకోండి, తీసుకోండి, అన్నీ మనం చేద్దాం అని కూడా చెప్పారు. ఇది జరిగిన సత్యం అండి, ఇది జరిగిన సత్యం. ఓకే, ఆ సమస్యలు ఇంకా ఉన్నాయి, స్టిల్ it's going on. ఆయన ప్రభుత్వం ఇప్పుడు లేదు, ఇప్పుడు మన chandrababu గారి గవర్నమెంట్ వచ్చింది. ఇప్పుడు ఈ గవర్నమెంట్లో ఆనాడు ఎక్కడ ప్రియాంబుల్, గత గవర్నమెంట్లో ఏ ప్రియాంబుల్ ఉందో, ఏ ప్రజలకి ఏ సమస్యలు ఉన్నాయో, ఏ ఇండస్ట్రీకి, cinema industry, anybody anything else, వాళ్ళకి ఏ సమస్యలు ఉన్నాయో అకార్డింగ్ టు ప్రియాంబుల్ గత ప్రభుత్వంలో ప్రజలు విన్నవించుకున్న విన్నపాలు ఏవైతే ఉన్నాయో ఆ విన్నపాలని ఇప్పుడు, ఆ సమస్యలు ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వం chandrababu నాయుడు హయాంలో నెరవేర్చాలని, దానికి సినిమాటోగ్రఫీ మంత్రి గారు దుర్గేష్ గారు సహకరించాలని, మన తెలుగు ఇండస్ట్రీ నుంచి వెళ్ళి ఇవాళ డిప్యూటీ సీఎంగా ఉన్న pawankalyan గారు చొరవ తీసుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తూ.